అందరికీ నమస్కారం. మన అపరాజిత పీఠం ఛానల్కు స్వాగతం.
సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు మనం తెలుసుకునేది శ్రీ రేణుకా ఎల్లమ్మ యొక్క స్తోత్రము. ఆదిపరాశక్తి యొక్క అనేక రూపాల్లో కలియుగమునందు అత్యంత శీఘ్రగతిన సిద్ధించే దేవతల్లో కాళికాదేవి, చండీ పరదేవత, బగలాముఖి, వారాహి, రేణుకాదేవి మరియు చిన్నమస్తాదేవి వీళ్ళు అత్యంత శీఘ్రగతిన ఫలితాన్ని ఇస్తారు. పురాణాల ప్రకారం రేణుకాదేవికి ఇంద్రుడు స్వయంగా చిన్నమస్తాదేవి యొక్క మూల బీజాక్షర మంత్రాన్ని అనగా ధేను బీజాన్ని ఉపదేశం చేస్తాడు. ఆ రేణుకాదేవి జమదగ్ని మహర్షికి సేవ చేస్తూ పాతివ్రత్య ధర్మాన్ని అనుసరిస్తూ ఈ బీజాక్షరమును అత్యంత కఠినమైన నియమాలతో సాధన చేసి ఆ సిద్ధి పొందినది. అందువల్ల ఆవిడికి పాతివ్రత్యాన్ని నిరూపించుకునే సమయంలో పరశురాముడి యొక్క గండ్రగొడ్డల వల్ల ఆవిడ తల తెగి పడినప్పటికీ కూడా ఈ చిన్నమస్తాదేవి యొక్క అనుగ్రహంతో ఆ చిన్నమస్తాదేవి ఈమె యందు ఆవహించి కరాల నృత్యం చేసి తిరిగి ఈమెని జీవింపజేస్తుంది. ఎన్నో తలలు తెగిపడినప్పటికీ ఒక రేణుకా ఎల్లమ్మ తల మాత్రమే పూజనీయమైనది. మనకి కలియుగంలో అత్యంత శీఘ్రగతిన రేణుకాదేవి పలుకుతుంది. ఈవిడ వజ్రవైరోచని దేవికి సౌమ్యమూర్తిగా మనకి కలియుగం ముందు దర్శనమిస్తూ ఉంటుంది. ఈవిడనే ఏకవీర అని చెప్తూ ఉంటారు. మరి ఒక సౌమ్య రూపము వజ్రవైరోచని భువనేశ్వరి లేదా చిన్నమస్తా భువనేశ్వరి అనే మంత్రము. రేణుకాదేవిది చిన్నమస్తా భువనేశ్వరి మహామంత్రము. ఈ రెండు కూడా గృహస్థులకు అత్యంత యోగ్యప్రదమైనవిగా చెప్పుతూ ఉంటారు. అందులో ఈరోజు మనం తెలిసినది ప్రత్యక్షముగా ఫలదాయకమైన రేణుకా స్తోత్రం తెలుసుకుందాం. ఇది ఆగమ రహస్యంలో భైరవీదేవి అడిగితే మహాభైరవుడు చెప్పిన స్తోత్రం. ఇది అత్యంత మహత్వపూర్ణమైనది. ఈ స్తోత్రాన్ని ప్రొద్దున, మధ్యాహ్నము, చీకటి పడిన తర్వాత ఎప్పుడైనా చేయవచ్చు. మూడు సార్లు తప్పనిసరిగా చేయాలి. అది కనీస సంఖ్య. ఇక ఈ స్తోత్రం వల్ల ఉపయోగం ఏమిటి అంటే మల్లెపూలతో కానీ, తామర పూలతో కానీ, బిల్వదళాలతో కానీ వీటిని అర్చించి జపం చేయడం వల్ల ధనాకర్షణ కలుగుతుంది, జనవశ్యము కలుగును. ప్రత్యేకించి ఒక వ్యక్తిని వశపరుచుకోవాలన్నప్పుడు మన ఇంటికి అనగా మనం సాధన చేసే దిక్కుకి వారు ఏ దిక్కున ఉంటారో చూసుకుని ఆ దిక్కుకు తిరిగి ఈ దేవత దగ్గర మన కోరిక చెప్పుకుని ఈ స్తోత్రాన్ని నిత్యము పఠిస్తూ ఉంటే తప్పనిసరిగా ఆ సాధ్య వ్యక్తి మనకి వశమవుతారు. అత్యంత మహిమాన్వితమైన ఈ స్తోత్రం ఇది. ఏ కోరికతో చేస్తే ఆ కోరిక వెంటనే నెరవేరుతుంది. ప్రజలందరికీ కూడా సాధారణంగా తెలుసు రేణుకా ఎల్లమ్మ మహిమ గురించి, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక స్తోత్రం వరకు వస్తే భైరవి ఉవాచ దేవదేవ మహేశాన మహాదేవదయానిధే యత్వయా పఠ్యతే నాథ రేణుకా స్తోత్రముత్తమం తదహం శ్రోతుమిచ్ఛామి సర్వకామసమృద్ధిదం సర్వార్థసాధకం దివ్యం సాధకానాం సుఖావహం. శ్రీ మహాభైరవ ఉవాచ శృణుదేవ ప్రవక్ష్యామి రేణుకా స్తోత్రముత్తమం యస్య స్మరణమాత్రేణ సర్వాన్ కామానవాప్నుయాత్. స్తోత్రస్యాస్య ఋషిః సోహం ఛందో అనుష్టుప్ ప్రకీర్తితం దేవతా తు పరాశక్తిः రేణుకా జగదాంబికా. ధ్యానం మధ్యే మధ్యమయూరపిచ్ఛనకరాం శ్యామాం ప్రభాలాధరాం గుంజాహారధరాం ధనుశ్చరకరాం నీలాంబరామంబరాం శృంగీవాదనతత్పరాం సునయనాం మూర్ధాలకైర్బర్బరాం భిల్లీవేషధరాం నమామి శబరీం త్వామేకవీరాం పరాం. హ్రీంకారరూపిణీ దేవి రేణుకా సుఖదాయిని క్లీంకారరూపిణీ శ్రద్ధ సిద్ధిసౌభాగ్యదాయిని వాగ్భవకామరూపా చ కామకల్లోలమాలిని షడ్బీజా చ త్రిబీజా చ నవబీజా నవానవ నవభైరవ పూజ్యా చ నవమి నవవల్లభ నమస్తస్యై నమస్తస్యై రేణుకాయై నమో నమః. చైతన్యరూపిణీ విద్య నిర్గుణా గుణపారక నమస్తస్యై నమస్తస్యై రేణుకాయై నమో నమః. ప్రపంచరహితా పృథ్వీ లక్షణాతీత విగ్రహ నమస్తస్యై నమస్తస్యై రేణుకాయై నమో నమః. యా కామధేను సకలార్థదాత్రి సర్వేశ్వరి సర్వభయాపహంత్రి యా సచ్చిదానందకరి జనానాం సా రేణుకా పాతు నిరంతరం మాం. యా రామమాత రమణీయరూప రమాధవాద్యైరభిపూజితాంధ్రి నిత్యోత్సవ నిర్జరవందితా చ సా రేణుకా పాతు నిరంతరం మాం. యా కాలరాత్రి కలికల్మషఘ్ని కళ్యాణశైలామలవాసవాస యోగేశ్వరారాధితపాదపద్మ సా రేణుకా పాతు నిరంతరం మాం. యా భర్గపత్ని భవరోగహంత్రి భక్తేశ్వరి భక్తజనాభినందిని భవ్యా భవానీ భవపూజిత యా సా రేణుకా పాతు నిరంతరం మాం. యా ఏకలానేక శరీరధారిణి దివ్యాంబరా దివ్యసురత్వపూజిత శివాపరా సర్వ సుఖైక భూమిద సా రేణుకా పాతు నిరంతరం మాం. నమస్తే రామమాత్రే తే నమః కళ్యాణదాయిని నమస్సకల సంఘాత్యై రేణుకాయై నమోస్తుతే. బ్రహ్మరూపే నమస్తేస్తు నమస్తే శివరూపిణి విష్ణురూపే నమస్తేస్తు రేణుకాయై నమోస్తుతే. సర్వశక్త్యై నమస్తేస్తు సర్వవ్యాపిని సర్వదా సర్వార్థసాధికే నిత్యం రేణుకాయై నమోస్తుతే.
నమో నమస్తే భైరవ్యై భవభీతి నివారిణి భవాన్యై భక్తవశ్యాయై రేణుకాయై నమోస్తుతే. విశ్వాధారే విశ్వమయే విశ్వేశ్వర విలాసిని విశ్వంభిర్విశాలాక్షి రేణుకాయై నమోస్తుతే. కమలే కమలావాసే కమలోద్భవ పూజితే కామదే కామవరదే రేణుకాయై నమోస్తుతే. విశ్వబీజే విరాటాయై విరజాంబరధారిణి యంత్రేశ్వరి మహామాయే రేణుకాయై నమోస్తుతే. నిఖిల నిగమగీతే శంభు వామాంకసంస్థే శరణజనసుతారే తారమంత్రాదిరూఢే సురవరమునివర్యై పూజితే పాత్రహస్తే పరమసుఖదకాబ్ధే రేణుకే త్వం ప్రసీద. భైరవ ఉవాచ రేణుకాస్తోత్రమేతత్తే కథితం భువనేశ్వరి సర్వకామప్రదం నృణాం సర్వారిష్టవినాశకృత్ సర్వాభీష్టకరం దివ్యం పఠనీయం ప్రయత్నతః ఇత్యాగమరహస్యే వై భైరవేన సమీరితం. ఆగమరహస్యే భైరవప్రోక్తం రేణుకాస్తోత్రం.